సో జీఎస్టీ సమావేశంలో నిర్మలా సీతారామన్ కీలక ప్రకటన అయితే జారీ చేశారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో చిరు వ్యాపారులకు మేలు కలిగేలా జీఎస్టీ కౌన్సిల్లో నిర్ణయాలు తీసుకున్నామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఢిల్లీలో ఆమె మీడియాతో మాట్లాడారు. జీఎస్టీ గత సమావేశం అక్టోబర్లో జరిగింది. అజెండా విషయంపై మరోసారి సమావేశం అవుతాం. ఎన్నికల కోడ్ వల్ల చాలా రోజులుగా జీఎస్టీ కౌన్సిల్ జరగలేదు. జీఎస్టీ మండలిలో అనేక విషయాలు చర్చించాం. ఆగస్టు చివరి వారం నుంచి మళ్ళీ సమావేశం అవుతాం. పన్నులు కట్టే వారి కోసం అనేక అనుకూల నిర్ణయాలు తీసుకున్నాం. జీఎస్టీ సెక్షన్ 73 కింద డిమాండ్ నోటీసులు అయితే ఇచ్చాం. వచ్చే ఏడాది మార్చిలోగా పన్ను కట్టేవారికి మినహాయింపులు అయితే ఇస్తాం. జీఎస్టీపై ట్రైబ్యునల్ కోర్టుకు వెళ్లే ట్రాన్సాక్షన్ పరిమితి పెంచాం. చిన్న వ్యాపారులకు మేలు కలిగేలా జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయాలు అయితే ఉన్నాయి. జరిమానాలపై విధిస్తున్న వడ్డీని ఎత్తివేయాలనే ప్రతిపాదనకు అయితే వచ్చాం. సిజిఎస్టీ చట్టంలో సవరణకు జీఎస్టీ కౌన్సిల్ ప్రతిపాదించింది. జీఎస్టీ కట్టేందుకు చివరి తేదీ గడువు పొడిగించాం. ఈ నిర్ణయంతో వర్తకులు అదేవిధంగా ఎంఎస్ఎంఈలకు లబ్ధి చేకూరుతుంది. ఇన్పుట్ క్రెడిట్ ట్యాక్స్ విషయంలో కూడా మార్పులు చేయాలని నిర్ణయించాం. అక్రమాలు జరగకుండా ఆధార్ అథెంటికేషన్ తప్పనిసరి చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అన్ని కార్బన్ బాక్సులపై జీఎస్టీ తగ్గిస్తున్నాం. అదేవిధంగా ఈ నిర్ణయంతో యాపిల్ ఇతర పండ్ల వ్యాపారులకు మేలు జరుగుతుంది. స్ప్రింక్లర్లపై జీఎస్టీని 12% తగ్గిస్తున్నాం అని నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రకటించారన్నమాట. సో ఏది ఏమైనా ఈసారి చిరు వ్యాపారులకు సంబంధించి, వ్యాపారులకు సంబంధించి, అందరికీ సంబంధించి మ్యాక్సిమం అయితే అనుకూల వాతావరణం అయితే ఉండబోతుందని చెప్పేసి ఈవిడైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.